మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
Proddatur నియోజకవర్గము, ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలోని ఆడబిడ్డలందరి వైపు నుంచి, అక్క చెల్లెమ్మలందరి వైపు నుంచి ప్రొద్దుటూరు పోలీస్ శాఖకు, ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, ముగ్గురు సిఐలకు, ఎస్ఐలకు, కానిస్టేబుళ్లకు, ఎస్పీ గారికి, జిల్లా ఏఎస్పీ ప్రకాష్ బాబు గారికి, పోలీస్ శాఖకే, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు పోలీస్ శాఖకు, మా ప్రొద్దుటూరులో ఉండే అక్క చెల్లెమ్మలు అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా, ఎంత మనస్ఫూర్తిగా అంటే అంత మనస్ఫూర్తిగా అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఈ ప్రొద్దుటూరులో ఉండే పోలీస్ శాఖకు, ఎస్పీ గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. దేనికి కృతజ్ఞత అంటే, మా మొగుళ్ళు, మా కొడుకులు వ్యసనపరులై, జూదానికి వ్యసనపరులై, సంసారాన్ని గుల్ల చేసి, ఇంట్లో తక్కువ సమయం ఉండి జూదగృహాల కాడ ఎక్కువ సమయం కేటాయించి పిల్లల యొక్క చదువులను, బాధ్యతలను పట్టించుకోకుండా గాలికి తిరుగుతూ ఉంటే, సంపాదించిన లెక్కను, పెద్దలు ఇచ్చిన ఆస్తులను జూదాల పేరుతో పోగొడతా అంటే, వాటి నుంచి మమ్మలను, మా సంసారాలను కాపాడేదానికోసం ఈ ప్రొద్దుటూరులో జూదాల నుంచి మమ్మల్ని కాపాడండి, మా మొగులను, మా సంసారాలని ఆడవాళ్ళ యొక్క విజ్ఞప్తి ఎప్పటి నుంచో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో ఎక్కడే కానీ జూదం లేదు. Challenge, open challenge. Proddatur మొదలుకుంటే ఏమన్నే కానీ పెద్ద లేదు, చిన్న లేదు, మంత్రి లేదు, ఎమ్మెల్యే లేదు, ఎవరు లేదు, పేకాట అనేది లేదు. ఆ నేపథ్యంలో ప్రొద్దుటూరులో కూడా లైసెన్స్డ్ అనే పేరుతో చెప్పుకునే క్లబ్బులు, అవి లైసెన్స్డ్ కాదు, పాడు కాదు. తరంగాని పేపర్ ఏదో ఒకటి పెట్టుకొని ఇది లైసెన్స్డ్ అని చెప్పి జార్జి క్లబ్లో, ఇంకో క్లబ్లో సాయంకాలం ఎప్పుడో రెండు గంటలు మూడు గంటలు ముసలోళ్ళు రిటైర్ కూర్చొని క్యారం బోర్డు ఏదైనా ఆడుకొని తమాషగా మాట్లాడుకోవాలని క్లబ్ పెట్టుకుంటే అది పక్కన పెట్టి ముప్పై ఆరు టేబుళ్ళు వేసి ముప్పై ఆరు రూములు కట్టి తెల్లవారులు ఇసుపెటాకులు ఆడుకుంటా, అది కూడా లక్షల లక్షలు వేలు వేల స్టేకులు పెట్టి రమ్మీలు ఆడుకుంటా మా మొగుళ్ళు అన్ని సంసారం చేస్తున్నారు. దాంతోపాటు ఊర్లో కూడా ఆడ చూసినా జూదాలు, కంపచెట్టల్లో ఇళ్ళల్లో జూదాలు. వీటి నుంచి మమ్మల్ని కాపాడండి అని మా ఊరి ఆడబిడ్డలందరూ కూడా విజ్ఞప్తి. జగన్మోహన్ రెడ్డి చేసినాడు, సంతోషపడినారు. మా ప్రభుత్వం పోతానే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో వస్తానే ప్రొద్దుటూరులో జార్జి క్లబ్ తెరిపించినాడు నంద్యాల వరదరాజురెడ్డి. క్లబ్బులో ఇస్పెటాకులు ఆడుకుండే జూదగాళ్ళ యొక్క అభ్యర్థన మేరకు క్లబ్బు తెరిపించినాడు. ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి జమ్మలమడుగులో ఆడుకుంటున్నారు, ఇంకో చోట ఆడుకుంటున్నారు, మేమెందుకు ఆడకూడదు, మా వాళ్ళు ఎందుకు ఆడకూడదు? జనరల్గా ఏడైనా ఎమ్మెల్యే అంటే ఏమంటారంటే, ఆ ఊరికి పది లక్షల రూపాయలు రోడ్డుకి ఇచ్చినారు, ఈ ఊరికి రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి ఇచ్చినారు, ఈ కాలువకి ఇచ్చినారు, నీళ్ళకి ఇచ్చినారు, మా ఊరికి ఎందుకు ఇయ్యరు మీరు, మాకు ఫండ్స్ ఎందుకు ఇయ్యరు అని జిల్లా పరిషత్లో కొట్లాడతారు మా ఇటోళ్ళు. మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అట్లా కొట్టాలే, జమ్మలమడుగులో జూదం ఆడుతున్నారు, ప్రొద్దుటూరులో ఎందుకు ఆడకూడదు, మేము ఆడతాం మేము ఆడతాం మేము ఆడతాం. ఏం సన్నపిల్లలు క్రికెట్ ఆడుకునేదాన్ని స్టేడియమా పెట్టించినాడు. పెట్టించి మళ్ళీ జార్జి క్లబ్ ఇంకొకటి కంపచెట్లు అన్ని చోట్ల ఇసుకరాకులు మొదలైనాయి. గుంటూరు అన్ని చోట్ల జూదం ఆడుతున్నారు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో జూదము, మద్యము, గంజాయి విచ్చలవిడి అయిపోయింది. ఇంకా గంజాయి అయితే ఇంకా స్వయాన జమ్మలమడుగు ఎమ్మెల్యే కొడుకే గంజాయిలో పట్టుబడినాడు. ఇంకా ప్రొద్దుటూరులో అయితే గంజాయి ఆడ చూసి అమ్ముతున్నారు. నేను తీసుకొచ్చి పెట్టి చూపించాను అనుకో, నా మీద కేసు పెడతారు, ఈ గంజాయి ఆడి తీసుకురాకూడదు కదా, ఇల్లీగల్ కదా అని చెప్పి నా మీద కేసు పెడతారు. కాబట్టి నేను చూపి లేకుండా, లేకుంటే నేను చూపి ఉంటే చూపించా. ఇప్పుడు ఎందుకు మా ప్రొద్దుటూరు ఆడబిడ్డలు కృతజ్ఞతలు చెప్తారు మా పోలీస్ శాఖ కంటే, నిన్నటి దినం జార్జి క్లబ్ మీద రైడ్ చేసినారు పోలీసు వాళ్ళు. నిన్నటి దినం ఏడు గంటలప్పుడు రైడ్ చేసి తెల్లారుదన మూడు గంటల వరకు ఆన్నే ఉండి అందరినీ పట్టుకొని జూదం ఆడకూడదని చెప్పి వాళ్ళు ఏదో రకరకాల కాగితాలు చూపించి ఇవన్నీ సెల్లవు తరంగా అని చెప్పి మీరు ఆడకూడదు, మీరు స్టేక్ పెట్టి రమ్మి ఆడుతున్నారు, డబ్బులు ఉన్నాయి మీ జోయిలలో కింద డబ్బులు ఉన్నాయి అని చెప్పి డబ్బులు పట్టుకొని మనుషులు పట్టుకొని అందులో అందరు గౌరవప్రదమైన అందరు ఉండారు, ఆడద్దని బంద్ చేసినారు. జూదం ఆడద్దని బంద్ చేసినందుకు, దాడి చేసినందుకు పోలీస్ శాఖకు ఈ ఊర్లో ఉండే ఆడబిడ్డలు, మాలాంటి రాజకీయ నాయకులు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు చెప్తున్నాం, వారి చర్యలను స్వాగతిస్తున్నాం. ఇదే విధంగానే ఇంకా ప్రొద్దుటూరులో ఆడన్న జూదాలు ఆడుతా అంటే కూడా వారి మీద ఇట్నే ఉక్కుపాదం మోపి మీరు కంట్రోల్ చేయాలని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మా చేతనైనంత వరకు ఏడన్నా జూదాలు కానీ బంగ్యాకు కానీ ఎన్ని ఉంటే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాం. అక్రమ రవాణా బియ్యము ఇటన్నీ ఇస్తాం. ప్రస్తుతానికి జూదం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జూదమే.
ఇందులో ఒకటి బాధాకరమైన విశేషం విషయం ఏంటంటే, ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు, జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పోలీస్ శాఖ అనేది ఇట్టుంటుంది, పోలీస్ సీరియస్గా తీసుకుంటే ఎట్టుంటుంది అనేది ప్రొద్దుటూరు పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు. సంతోషమే. ఇప్పుడు వన్ టౌన్లో కూడా మేము చూసినాం, ఇదే మా వాళ్ళు చెప్తున్నారు, బాగా నిష్పక్షపాతంగా ఉందన్న వన్ టౌన్లో. టూ టౌన్ త్రీ టౌన్ కూడా అట్నే ఉండొచ్చేమో బహుశా, నాకు తెలియదు. వన్ టౌన్ అయితే చెప్పినారు వచ్చి, నాకైతే అబ్బా నిష్పక్షపాతంగా ఉంది వన్ టౌన్లో. ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది పోలీస్ స్టేషన్లో. వన్ టౌన్లో సరైన మొగుడు వచ్చినాడు, సరైన మొగుడు వచ్చినాడు, బాగుంది. ఇప్పుడు తెలుగుదేశం లేదు, జనసేన లేదు, వైసీపీ లేదు, పోలీసు ఉంది. ఆడ పోలీసు పనిచేస్తుంది. రౌడీ షీటర్లైనా మటకాలైనా ఇంకోరైనా అందరినీ పిలిపిస్తారు, అందరికీ కౌన్సిలింగ్ ఇస్తారు, కరెక్ట్గా ఉండని చెప్తున్నారు, అందరి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా చేస్తున్నారని చెప్తున్నారు. సంతోషం. మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు పోలీసులను గౌరవిస్తున్నాం. గౌరవనీయులు డిఎస్పి భావనా మేడం గారు నేతృత్వంలో, జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో, ప్రకాష్ బాబు ఏఎస్పీ గారి నేతృత్వంలో మా ప్రొద్దుటూరు పోలీసు వాళ్ళంతా కరెక్ట్గా పనిచేస్తున్నారు. వన్ టౌన్ సిఐ కూడా బాగా మంచివాడు వచ్చినా అంటే యువకుడు శ్రీరామ్ అని, నేను కూడా చూడాలనిపించింది నాకు కూడా ఈ మధ్య చెప్పిన తర్వాత. ఈ ఈ టైం ఈ సందర్భంలో, ఈ కాలంలో, ఈ రాక్షసమైన దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు ఎట్లుంటారో చూడాలని నాకు కూడా మోజు కలిగింది. ఇట్లనే ఉండాలి పోలీసు వాళ్ళు. ఇట్లనే ఉంటే మూడు దినాలకు దావకొచ్చారు ప్రొద్దుటూళ్ళు అందరూ. అయితే ఒక్కటి బాధ ఏంటంటే, చిన్న బాధ, పోలీసులు తప్పుగా అనుకోవద్దు, చిన్న బాధ. కంపచెట్టల్లో ఆడుకునే వాళ్ళను, ఏడన్నా ఇళ్లలో ఆడుకునే వాళ్ళను మీరు రైడ్ చేసి పట్టుకునేప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా, లేకుంటే వాళ్ళ ఇంట్లోనే కంపచెట్టల్లోనే టైప్ కొట్టి బెయిల్ ఇచ్చారా? స్టేషన్ తీసుకుపోతారు. కొంత బాధ ఏంటంటే, నిన్న జార్జి క్లబ్లో స్టేషన్ తీసుకుపోలే, టైప్ మిషన్ ఆడికే వినాయి, టైప్ చేసేవాడు ఆడికే వినాడు. రాత్రి ఏడు నుంచి తెల్లారుతన మూడు వరకు పాపం పోలీసులు శ్రమ చేసి ఆన్నే టైపులు కొట్టి ఆన్నే చేసి ఆన్నే బెయిల్ ఇచ్చినారు. బీదోనికి కంపచెట్టల్లో ఆడుకునే వానికైతే స్టేషన్ తీసుకుపోయి బెయిల్ ఇస్తారు, పెద్ద పెద్ద వాళ్ళకైతే ఆన్నే టైప్ మిషన్ పోయి బెయిల్ ఇచ్చారు. ఇది రోంత కొంచెం అభ్యంతరకరం. సరే, అది కూడా నేను అర్థం చేసుకోగలుగుతా, ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, లాయర్లు, డాక్టర్లు, పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు వాళ్ళ మర్యాదకు భంగం కలగాల పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఒకసారి ఏదో మానవతా కరుణాహృదయంతో వారి పట్ల మీరు స్పందించుంటారని అర్థం చేసుకునే నేను. కానీ ఇంకొకసారిగా మళ్ళీ ఆడితే మీ మాట కాదని ఈసారి స్టేషన్కే తీసుకుపోయి బెయిల్ ఆడియాల, సమన్యాయమే జరగాల. ఇది మిమ్మల్ని పెద్ద తప్పుగా అనుకోలే నేను. క్లబ్లో జూదం ఆడే వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకోవచ్చు, వీడు రేపొద్దున ఓట్లకు వచ్చాలే, ఎట్లా ఓట్లు వేస్తాంలే అని చెప్పి. నాకేమి ఇబ్బంది లేదు అన్నలారా, ఈ ఊరు బాగుండాలా, ఈ ఊర్లో ఉండే అందరి కుటుంబాలు బాగుండాలా, అన్ని సంసారాలు బాగుండాలని చెప్పే హృదయంతో మాట్లాడే మాటలే తప్ప వ్యక్తిగతమైన కక్షత అయితే కాదు. నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాను కదా, ఈ మూడు సంవత్సరాలు జూదాన్ని ఈ పోలీసుల చేత ఈ ప్రభుత్వం సంబంధం లేదు. పోలీసుల యొక్క వ్యక్తిగతమైన కారణాలు వాళ్ళ మంచి ఉద్దేశంతో ఆడనీయకుండా చేస్తే సంతోషపడతా. ఒకవేళ ఏదన్నా ఆన్యారనుకో, ఇరవై తొమ్మిదిలో నా ప్రభుత్వం కన్నా వచ్చిందనుకో, డే వన్ నుంచే ఈ ఊర్లో జూదమే ఉండదు. యా క్లబ్లో జూదం ఆడరు, యాడ జూదం ఉండదు. జూదం ఆడితే గంటకు రాజీనామా చేస్తా నా ప్రభుత్వం, గంటకే జూదమే లేకుండా చేస్తాం. లాస్ట్ టైం చేసినా మళ్ళీ చేస్తాం. మరొక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పోలీస్ శాఖకు, కడప జిల్లా ఎస్పీ గారికి, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి మా ఆడబిడ్డల వైపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు కూడా ప్రొద్దుటూరులో పోలీస్ శాఖ ఇటువంటి పనితీరునే ప్రదర్శించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మంచి చేస్తే స్వాగతిస్తాం, పత్రికాముఖంగా మిమ్మల్ని అభినందిస్తాం, మీతో కలిసి మేము నడుస్తాం. మీరు ప్రభుత్వ ఒత్తిళ్లకు గురై ఏదైనా అక్రమ కేసులు పెట్టడము, మమ్మల్ని బాధించినప్పుడు చేసినప్పుడు విమర్శిస్తాం. మంచి మంచే, చెడు చెడే. సెలవు.